ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పి ఫోర్ విధానంలో ఇటు నగరంలోని యాభై నాలుగు పాఠశాలలు కూడా అభివృద్ధి చేయడమే తన ఆశయం అని చెప్పి మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు ఈరోజు సోమవారం మంత్రి పొంగూరు నారాయణ నగరంలోని యాభై నాలుగు పాఠశాలను కూడా జల్లిడి పట్టేటని చెప్పుకోవచ్చు ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ ఏమైనా వసతులు ఏమైనా ఇబ్బందిగా ఉందా ఏమైనా అవసరమా అని చెప్పి విద్యార్థులతో మాట్లాడటం సిబ్బందితో మాట్లాడటం జరిగింది పూర్తిగా ఈరోజు మొత్తం పాఠశాల మీదే మంత్రి నారాయణ ప్రోగ్రాం జరిగిందని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఎన్సీసీ గ్రూప్ సహకారంతో వీఆర్ పాఠశాలను ఆధునిక రించామని అందులో ఎక్కువ శాతం అడ్మిషన్ పొందిన వాళ్ళు నిరుపేదలుగా ఉన్నారని చెప్పి మంత్రి నారాయణ తెలిపారు ఎక్కువగా సర్వేపల్లి కాలువ కట్ట పెన్నాకట్ట జాఫర్ కట్ట మీద వారు మరియు కుసుమ హరిజన వాటికి చెందిన వాళ్ళు ఉన్నారని చెప్పి మంత్రి నారాయణ వివరించడం జరిగింది రాబోయే జూన్ నాటికి నగరంలోని పదమూడు పాఠశాలలను పి ఫోర్ విధానంలో ఆధునీకరించి అందుబాటులోకి తేవడం జరుగుతుందన్నారు ఈ విషయమై పలువురు ఎన్ఆర్ఐలు మరియు వివిధ కంపెనీల ప్రతినిధులతో చర్చించడం జరిగిందని చెప్పి మంత్రి నారాయణ చెప్పడం జరిగింది ఏదేమైనా కానీ మంత్రి నారాయణ ఈ యొక్క నగరంలోని యాభై నాలుగు పాఠశాలను కూడా అద్భుతంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో పట్టుదలతో ఇక్కడ ప్రతి పాఠశాలను పరిశీలించడం జరుగుతుంది ఏదైతే ఇక విఆర్ హై స్కూల్ ఏ విధంగా అద్భుతంగా టెక్నాలజీతో రూపొందించామో ప్రతి పాఠశాల కూడా అదేవిధంగా రూపొందిస్తామని చెప్పి మంత్రి మంత్రి నారాయణ చెబుతూ నెలలో జోరుగా పర్యటిస్తా ఉన్నారు మీకు అందరికీ తెలిసిందే నెల్లూరులో విఆర్ హై స్కూల్ అనేది ఎంతో చరిత్ర నెల్లూరు నడివ్లో ఉండేది అటువంటి స్కూల్ని గత ప్రభుత్వం మూసేయటం జరిగింది అదే స్కూల్లో నేను చదవటం అదే కాలేజీలో నేను వర్క్ చదవటం అదే కాలేజ్ వర్క్ చేయటం జరిగింది ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను ప్రభుత్వ రాగానే వీఆర్ హై స్కూల్ మళ్ళా పునరుసిస్తామని మాట చెప్పిన ప్రకారం మాట తప్పకుండా ఆ స్కూల్ని అటు మా యొక్క పిల్లలు సపోర్ట్తో మరి ఎన్సిసి గ్రూప్ సపోర్ట్తో దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆఫ్ స్కూల్ని ఎక్సల్గా డెవలప్ చేశాం ప్లే గ్రౌండ్స్ కావచ్చు ల్యాబ్స్ కావచ్చు క్లాస్ రూమ్స్ కావచ్చు ఇంట్రాక్టివ్ డిజిటల్ బోర్డ్స్ కావచ్చు దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు ఈరోజు ఆ స్కూల్లో పేదలు నిరుపేదలు చదువుతున్నారు ఎక్కువ మంది పిల్లలు ఎవరంటే సరేపల్లి కాలకట్ట కట్ట జాఫర కట్ట కుసుమార్జీవాడ నుంచి సరి తీసుకొచ్చాం పేదలు నిరుపేదలు అదేవిధంగా ఆ స్కూల్ని కొందరు వచ్చి చూడటం జరిగింది డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి గారు వచ్చి చూశారు చూడంగానే నేను కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నారు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కాలమ్స్ రైజ్ అయిపోయినాయి డిసెంబర్ థర్టీ ఫస్ట్ పదహారు రోజులతో ప్లే గ్రౌండ్ చేస్తున్నారు వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి చూశారు ఆయన కూడా వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని ఆర్ఎస్ఆర్ స్కూల్ తాను కూడా రెడీ చేశారు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది నిన్నే నేను అనేక మందితో మాట్లాడాను అనేక మందిని ప్రసాద్ గారిని జీవికే ప్రసాద్ రెడ్డి ల్యాబ్స్ మాట్లాడితే ప్రసాద్ గారు నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ నేను కూడా విన్నాను నేను ఆ స్కూల్లో చదివాను బ్రహ్మాండంగా చేశారని తెలిసింది అని ఆయన కూడా ఒక అడాప్ట్ చేసుకున్నారు ఉదయభాస్కర్ యుఎస్ఏలో ఉన్నారు అతను నెల్లూరు అతనే అతనికి ఫోన్ చేశాను నేను కూడా ఒక స్కూల్లో అసోసియేట్ అవుతాను ఏఎంఆర్ నెల్లూరులో పుట్టి పెరిగినాడు ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటాను నేను ఇన్నాను చాలా బాగా చేశారని ముందుకు వచ్చాను డాక్టర్ అనిల్ ఆయన కూడా నేను ఒక స్కూల్ని యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటాను దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను అన్నారు ఇప్పుడే జైన్స్ అసోసియేషన్ మాట్లాడొచ్చాను ఒకటే చెప్పాను కంపల్సరీ కాదు వాళ్ళు కూడా మేము ఒక స్కూల్ అసోసియేట్ అవుతా ఉన్నారు నేను ఇప్పుడు యాక్చువల్గా ది నెల్లూరు క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ టీవీ కిషోర్ కుమార్ గారు సెక్రటరీ పి ధనుంజయ్ తర్వాత ట్రెషర్ టీ సునీల్ బాబు మరియు వాళ్ళ కమిటీ మెంబర్లు అందరు ఇక్కడ ఉన్నారు వాళ్ళ కమిటీ మెంబర్లు అందరితో కూర్చొని చెప్పాను వాళ్ళల్లో కూడా కొందరు అదే స్కూల్లో చదివిన వాళ్ళు వాళ్ళకు కూడా చెప్పాను వాళ్ళు కూడా ఏదన్నా ఒక స్కూల్లో అసోసియేట్ కామని ఎటువంటి బలవంతం లేదండి ఎటువంటి బలవంతం లేదు మళ్ళా దీన్ని కూడా కొంత రాజకీయం చేస్తారు ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు పీ ఫోర్ ప్రోగ్రామ్ ఏంటంటే సొసైటీలో కొంత డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ కొంత చేతినివ్వాలని ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల మందిని రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది పేదలు నిరుపేదలు వాళ్ళకు కొంత చేతినివ్వాలి నెల్లూరు సిటీలో అయితే నేను ఈ స్కూల్స్ని అడాప్ట్ చేయించి ఆ స్కూల్లో ఉన్న స్కూల్ అడాప్ట్ చేసుకొని స్కూల్కి బిల్డింగ్ కొంచెం సపోర్ట్ చేసి ఫర్నిచర్ చేశారంటే ఆ స్కూల్లో ఉన్న పిల్లలు చేసినట్టే అంటే ఆ కుటుంబాలకు చేసినట్టే ఇలాంటి ప్రోగ్రాం తీసుకొచ్చాం దానికి వీళ్ళందరూ సమ్మతించారు ఈరోజు ది క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ మేము మీటింగ్ ఉంది రేపు వెళ్ళిండో ఆ మీటింగ్లో డిస్కస్ చేసుకొని చేస్తా ఉన్నారు అయితే ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళ మధ్య పేరు మల్లెల సంజీవయ్య ఏసీ నగర్ స్కూల్ దాంట్లో మేము అసోసియేషన్ అవుతా ఉన్నారు ఎలా అవుతాం ఏం చేస్తాం అనేది మేము మీటింగ్లో పెట్టుకొని చెప్తా ఉన్నారు చాలా సంతోషం అండి వాళ్ళందరికీ ఆ యొక్క మెంబర్స్కి దాంట్లో ఉన్న కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి మెంబర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ మచ్ నా పేరు తాతా వెంకట కిషోర్ కుమార్ ది క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని సార్ గారు నాకు ఈరోజు ఉదయమే తెలియజేశారండి మీతో ఒక చిన్న అసోసియేట్ అవ్వాలి అనేసి నేను దానికి స్వాగతిస్తూ మీరు సమయం ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తామన్నాం కరెక్ట్గా ఒక వన్ అవర్లోనే మా దగ్గరికి వచ్చేసారు సార్ చెప్పినట్టుగా మనం సమాజానికి కొంత ఇస్తాము సమాజానికి మన మన సేవా సంస్థ నుంచి కొంత ఇస్తూ వాళ్ళని కూడా మెరుగుగా మెరుగుగా వాళ్ళ విద్యను విద్యను పెంపొందిస్తామనేసి వారు చెప్పిన దానికి మేము కూడా అందరం కూడా సమర్థించాము మా అసోసియేషన్ మీటింగు రేపు అంటే మంగళవారమే ఉందండి ఆ మీటింగ్లో మేము కూడా అందరం చర్చించుకునేసి ఒక స్కూల్కి మేము కూడా ఏదైనా సహాయం చేయగలవరు అనేసి మేము వారికి తెలియజేశాం ఇటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మాకు నెల్లూరు నారాయణ గారు నెల్లూరులో ప్రతి స్కూల్ని డెవలప్ చేసే దిశలో మొదటిగా వీఆర్సీని డెవలప్ చేస్తూ మన దేశం మొత్తం ఆ స్కూల్ని చూసే విధంగా చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి